క్రొత్త నిబంధన గ్రంథంలోని పద్నాలుగవ పుస్తకము మరియు పరిశుద్ధ గ్రంథంలోని యాభై మూడవ పుస్తకము అయిన అపోస్తలుడైన పౌలు థెస్సలోనీకయులకు రాసిన రెండవ పత్రిక ప్రారంభము. థెస్సలోనీకయులకు రాసిన రెండవ పత్రికలో ఉన్న మూడు అధ్యాయములలో మొదటి అధ్యాయంలో ఉన్న పది వచనములు. మన తండ్రి అయిన దేవుని యందును,
మన తండ్రి అయిన దేవుని యందును,
ప్రభు అయిన యేసుక్రీస్తునందును
ప్రభు అయిన యేసుక్రీస్తునందును
ఉన్న థెస్సలోనీకయుల సంఘమునకు
ఉన్న థెస్సలోనీకయుల సంఘమునకు పౌలును, సిల్వానును, తిమోతియును
పౌలును, సిల్వానును, తిమోతియును శుభమని చెప్పి వ్రాయినది.
శుభమని చెప్పి వ్రాయినది.
తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి
తండ్రి అయిన దేవుని ప్రభు అయిన యేసుక్రీస్తు
కృపయు సమాధానమును
కృపయు సమాధానము మీకు కలుగునుగాక.
మీకు కలుగునుగాక. సహోదరులారా,
సహోదరులారా,
మేమెల్లప్పుడూ మిమ్మను గూర్చి
మేమెల్లప్పుడూ మిమ్మల్ని గూర్చి
దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు
దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు బద్ధులమై ఉన్నాము.
బద్ధులమై ఉన్నాము. ఇది యుక్తమే.
ఇది యుక్తమే.
ఏలయనగా మీ విశ్వాసము బహు బహుగా
ఏలయనగా మీ విశ్వాసం బహుగా
అభివృద్ధి పొందుచున్నది.
అభివృద్ధి పొందుచు
మీ అందరిలో ప్రతివాడును
మీ అందరిలో ప్రతి వాడు
ఎదుటివాని ఎడల చూపు ప్రేమ
ఎదుటివారిని చెప్పు ప్రేమ విస్తరించుచున్నది.
విస్తరించుచున్నది. అందువలన మీ హింసలన్నిటిలోనూ మీరు సహించుచున్న శ్రమలలోనూ మీ ఓర్పును విశ్వాసమును చూచి
మీ ఓర్పును విశ్వాసమును చూచి
మేము దేవుని సంఘములలో
మేము దేవుని సంఘములలో
మీ యందు అతిశయపడుచు
మీ యందు అతిశయపడుచు
ఉన్నాము.
ఉన్నాము.
దేని కొరకు మీరు శ్రమపడుచున్నారో
దేని కొరకు మీరు శ్రమపడుచున్నారో
ఆ దేవుని రాజ్యమునకు
ఆ దేవుని రాజ్యమునకు
మీరు యోగ్యులని ఎంచబడి నిమిత్తము
మీరు యోగ్యులని ఎంచబడిన నిమిత్తము
మీరిట్లు ఓర్చుకునుట
మీరు ఇట్లు ఓర్చుకునుట
దేవుని న్యాయమైన తీర్పునకు
న్యాయమైన తీర్పునకు
స్పష్టమైన సూచనయై ఉన్నది.
స్పష్టమైన సూచనయై ఉన్నది.
ప్రభు అయిన యేసు తన ప్రభావమును కనపరచు
ప్రభు అయిన యేసు
తన ప్రభావమును కనపరచు
దూతలతో కూడా పరలోకము నుండి అగ్ని జ్వాలలో ప్రత్యక్షమై
దూతలతో కూడా పరలోకము నుండి అగ్ని జ్వాలలో
ప్రత్యక్ష దేవుని నెరగని వారికిని
ఎరగని వారికిని
మన ప్రభు అయిన యేసు సువార్తకు
మన ప్రభువైన యేసు సువార్త
లోబడని వారికిని
లోబడిన వారికి
ప్రతిదండన చేయనప్పుడు
ప్రతిదండన
మిమ్మల్ని శ్రమపరచు వారికి శ్రమయు
వానికి శ్రమయు
శ్రమ పొందుచున్న మీకు
శ్రమ పొందుతున్న మీకు
మాతో కూడా విశ్రాంతియు
మాతో కూడా విశ్రాంతియు
అనుగ్రహించుట దేవునికి న్యాయమే.
అనుగ్రహించుట దేవునికి న్యాయం.
ఆ దినమున తన పరిశుద్ధుల యందు
ఆ దినమున తన పరిశుద్ధుల
మహిమపరచబడుటకును
మహిమ పరచబడుటకును
విశ్వసించిన వారందరి యందు
విశ్వసించిన వారందరినీ
ప్రశంసింపబడుటకును
ప్రశంసింపబడుటకును
ప్రభువు వచ్చినప్పుడు
ప్రభువు వచ్చినప్పుడు
అట్టివారు
అట్టివారు
ఆయన సముఖము నుండి
ఆయన
ఆయన ఆయన ప్రభావములందు మహిమ నుండి పారదోలబడి
ప్రభావమందలి మహిమ నుండి పారదోలబడి నిత్య నాశనమను దండన పొందుదురు.
నిత్య నాశనమను దండన పొందుదురు.
ఎలయనగా మేము మీకిచ్చిన సాక్ష్యము మీరు నమ్మితిరి.
ఎలయనగా మేము మీకు ఇచ్చిన సాక్ష్యం మీరు నమ్మితిరి.
అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
థెస్సలోనీకయులకు రాసిన
థెస్సలోనీకాయులకు రాసిన
రెండవ పత్రిక
రెండవ పత్రిక
ఒకటవ అధ్యాయము
ఒకటవ అధ్యాయం
పదకొండవ వచనం నుండి
పదకొండవ వచనం
రెండవ అధ్యాయము
రెండవ అధ్యాయము
ఐదవ వచనం వరకు.
ఐదవ వచనం వరకు.
అందువలన
అందువలన
మన దేవుని యొక్కయు
మన దేవుని యొక్కయు
ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయు
ప్రభువైన యేసుక్రీస్తు యొక్కయు
కృప చొప్పున
కృప చొప్పున
మీ యందు మన ప్రభు అయిన యేసు నామమును
మీ యందు మన ప్రభువైన యేసు నామమును
ఆయన యందు మీరును
ఆయన యందు మీరును
మహిమనందునట్లు మేలు చేయవలెనని
మేలు చేయవలెనని
మీలో కలుగు ప్రతి ఆలోచనను
మీలో కలుగు ప్రతి ఆలోచన
విశ్వాసయుక్తమైన ప్రతి కార్యమును
విశ్వాస యొక్క ప్రతి కార్యమును
బలముతో సంపూర్ణము చేయుచు
బలముతో సంపూర్ణము చేయుచు
మన దేవుడు తన పిలుపునకు
మన దేవుడు తన పిలుపును
మిమ్మను యోగ్యులుగా ఎంచినట్లు
మిమ్మల్ని యోగ్యులుగా ఎంచినట్లు
మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థించుచున్నాము.
మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థించుచున్నాము.
థెస్సలోనీకులకు రాసిన
థెస్సలోనీకులకు రాసిన రెండవ రెండవ అధ్యాయం.
రెండవ పత్రిక రెండవ అధ్యాయము సహోదరులారా, ప్రభు దినమిప్పుడే వచ్చి ఉన్నట్టుగా
సహోదరులారా, ప్రభు దినం ఇప్పుడే వచ్చి ఉన్నట్టుగా
ఆత్మ వలననైనను మాట వలననైనను
ఆత్మ వలననైనా మాట వలననైనా
మా యొద్ద నుండి వచ్చినదని చెప్పిన
మా యొద్ద నుండి వచ్చినదని చెప్పిన
పత్రిక వలననైనను
పత్రిక వలననైనా
ఎవడైనను చెప్పిన యెడల
ఎవడైనాను చెప్పిన
మీరు త్వరపడి
మీరు త్వరపడి
చంచల మనస్కులు కాకుండవలెననియు
చంచల మనస్కులు కాకుండా వలననియు
బెదరకుండవలెననియు
బెదిరకుండా వలననియు
మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడను బట్టియు
మా ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడను బట్టి
మనము ఆయన యొద్దకు కూడుకొనుటను బట్టియు యొద్ద కూడుకొనుటను బట్టియు మిమ్మను వేడుకొనుచున్నాము.
మనము ఆయన
మొదట భ్రష్టత్వము సంభవించి
వేడుకుంటున్నాము. మొదట భ్రష్టత్వము సంభవించి
మొదలు
నాశన పాత్రుడగు
నాశన పాత్రుడగు
పాప పురుషుడు బయలుపడితేనే గాని
పాప పురుషు
పాప పురుషుడు బయలుపడితే
ఆ
భయపెడితేనే కానీ
కానీ ఆ దినము
దినము రాదు.
అది రాదు.
రాదు.
ఏది దేవుడనబడునో,
ఏది
ఏది
ఏది పూజింపబడునో
దేవుడనబడునో, ఏది పూజింపబడునో
ఏదో
దానిని అంతటిని ఎదిరించుచు
దానినంతటి ఎదిరించుచో,
దానికి అంతటికీ పైగా
దానినంతటికి పైగా
చేతికి పైగా
వాడు తన్ను తానే హెచ్చించుకొనుచు
వారి సంతానం హెచ్చించి
వాడు తన్ను తానే హెచ్చించుకొనుచు
తాను దేవుడనని తన్ను కనపరుచుకొనుచు
తన దేవుడిని తను కనపరుచుకొనుచు
దేవుని ఆలయంలో కూర్చుండును గనుక
దేవుని ఆలయంలో కూర్చుండును గనుక
ఏ విధముగానైనను
ఏ విధముగానైనను
ఎవడునూ మిమ్మను మోసపరచనీయకుడి.
ఎవడు నిన్నును మోసపరచనీయకుడి.
నేను ఇంకనూ మీ యొద్ద ఉన్నప్పుడు
నేను ఇంకను మీ యొద్దనున్నప్పుడు
ఈ సంగతులను మీతో చెప్పినది
ఈ సంగతులను మీతో చెప్పినది
మీకు జ్ఞాపకము లేదా?
మీకు జ్ఞాపకము లేదా?